అన్న నా ఫోన్ అయితే వాడు తమ్ముడు ఇట్లా చేద్దాం అనుకుంటున్నాను ఇవాళ మార్నింగే ఫోన్ చేసిన నేను అన్న లైబ్రరీ కంటే వస్తున్నానంటే కనీసం ఫోన్ కూడా తెలియదు నా వీళ్ళు పరిష్కారాలు మీటింగ్లు మీటింగ్ వీళ్ళు అయితే ఎత్తినా ఓ ఆ గేట్ ముందనే ఫోన్ చేసిన గేట్ ముందనే ఫోన్ చేసిన మీరు వచ్చిరన్నా మీతో పాటు ఒక వంద మంది పోలీసు తీసుకొచ్చి నాకు అర్థం కాలేదు నేనైతే వాళ్ళని రమ్మని మిమ్మల్ని కొడుతున్నాం మేము మిమ్మల్ని చూసి సో సరే అది ఇష్యూ కాదులే మీరు జోకాలంటే చూకండి బాబు దయకర నన్ను కాంగ్రెస్ పార్టీ చూకండి మాకు అవసరం లేదు మేము కాంగ్రెస్ పార్టీ కోసం గట్టి కష్టపడిన వాళ్ళే ఏ వాళ్ళు బాబు నోటిఫికేషన్ వీళ్ళు వినలు మారా బాబు దొడ్లైనా దొడ్డైనా మారా వీళ్ళు మారు ఎన్నిసార్లు చెప్పాలి నోటిఫేషన్ ఇవ్వాలని తెలియదా ఇంట్లో లేదా వీళ్ళకు మీరు చెప్పాలా ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయిందా వీళ్ళకు ఇంప్లి లేదా ఏ వాళ్ళ బాబు నోటిఫికేషన్ వీళ్ళు వినలు మారారా బాబు తోడ్లైనా గోట్ అయినా మారతారా వీళ్ళు మారు ఎన్నిసార్లు చెప్పాలి నోటికి వాళ్ళని తెలియదా ఇంటెలిజెన్స్ లేదా వీళ్ళకు మీరు చెప్పాలా ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయిందా వీళ్ళకు కనీసం ఇంటెలిజెన్స్ లేదా వీళ్ళకు సిగ్గుండ మాట మాటానికి త్వరలో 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 చెప్పుకోవడానికి ఇంటెలిజెన్స్ ఉంటుంది బాబు మీకు మీకు అంటే ఇంట్లిజెన్స్ ఉంటది మీరు మాట్లాడతారు కనీసం ఇక్కడ సభ పెట్టుకున్నందుకు పదివేలు పోలీసులు వస్తారు కానీ మీకు ఏం లేదా అంత అబద్ధాలు డ్రామాలు వీడికి వస్తే రాజకీయ నాయకులకు మంత్రి పదవి దొరుకుతది ఎవరైతే రాజకీయ నిరుద్యోగులు ఉన్న వాళ్లకు పదాలు వస్తాయి అంతే తప్ప హలో హలో ఎం పేరు నీ పేరు నా పేరు ఇంద్ర నాయక అన్న ఇంద్ర వాళ్ళ అవకాశాలు పోగొట్టే హక్కు నీకు లేదు నువ్వు ఏం మాట్లాడాలనుకుంటున్నావో మాట్లాడు నువ్వు పిలి నువ్వు విను వాళ్ళ అవకాశాలు వాళ్ళ అవకాశాలను కాదు మీరు మొదటి సవత్రా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానని అన్నారు మీరు మొన్న ఇంటర్వ్యూలో ఏం చెప్పారు మీరు మొన్న ఏం చెప్పారు నేను నేను చెప్పేది నీది అంశం ఏదన్నా ఉంటే ఇక్కడ చెప్పు కానీ ఈడ వచ్చి రచ్చ చేసి వాళ్ళ డెమోక్రటిక్ రైట్ను కాలరాశాక్ నీకు ఎక్కడ మేము మాట్లాడలేమని లెక్క మా గంట ఎక్కువ లెవెడ్గా మాట్లాడతావా నేను కౌంటర్ ఇయ్యలేను నేను ఈ ఈడ పెట్టింది మొన్న వాళ్ళతో నేను చెప్పినా పరిష్కారం కొరకు నన్ను విలువండి పంచాయతీకి అయితే చాలా మంది ఉన్నారు వస్తారు మాట్లాడేటప్పుడు చెప్పాలా అశోక్ సార్ మాట్లాడినప్పుడు వినలే నువ్వు కూడా చెప్తే వింటావు విన్ను ఏం ఏం చేస్తామో చెప్తాం బ్రదర్ లేదు అశోక్ సార్ కాదు ఇప్పుడు ఏం చెప్పండి నీ కాదు నీ బాధ ఏందో అసలు ఫస్ట్ చెప్పు ఒకసారి బాధులు నీ బాధ కాదే నీ బాధ నీ బాధ ఏందో చెప్పు ఫస్ట్ నీ బాధ ఒందో చెప్పు ఒక బాబు ఇదేం కల్చర బాబు మీరు సమస్య లేదు ఏం లేదు ఊర్కనే లొచ్చ చేసాండి థాంక్యూ బ్రో తెలుసుకొని పరిక్షల అన్న జియో 209 తీసుకొచ్చారు నువ్వు ఎంతసేపు సేప్ ఏంట బ్రదర్ నువ్వు ఇష్యూ మీద మార్క కంట్రాక్ట్ ఉంది మీరు ఏం లాభం లేదు జియో 209 తీసుకొచ్చిరు ఎవరు తీసుకురమని చెప్పిరు నిరచలన గొడవ చేసిరా రాష్ట్రంలో గొప్పలు చేసి ఏమన్నా ఎవరు తీసుకురామని చెప్పి రనవసరంగా ఉన్న జియో ఫిఫ్టీ తీసుకొచ్చి తీసుకొచ్చి అలా బడుగు బలనే పిల్లలు అన్యాయం చేశారు మీరు కూడా ఎస్సీ పెట్టనే నేను ఎస్టీ పెట్టాను కలిసి మీరు మాట్లాడే మాట్లాడలే ఆ విషయం మీద మీ ఇంటికి వస్తా మీకు కలిసి అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు మీరు ఇలా కొంచెం పరిష్కారం పెడతాం ఎట్లా నమ్మాలన్నా మాకు అర్థం కావట్లేదు మీరు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి రాహుల్ గాంధీ చెప్తే మేము మేము చెప్పామా మేం చెప్పామని చెప్పి ప్రతి రోజు మీరే మాట్లాడుతున్నారు యారే ఎన్నో తప్పించుకుంటారు ఇంకా ఏళ్ళు రెండు సంవత్సరాలు ఉంది గవర్నమెంట్ ఇంకా రయ్యకపోతే ఇంకా రెండు సంవత్సరాల తర్వాత వీళ్ళు నిరుద్యోగం లేకపోతారు ఎట్లా అంటే నెక్స్ట్ గవర్నమెంట్ మనకి జాబ్ వస్తది వీళ్ళకి జాబ్ కాదు కాంగ్రెస్ పార్టీ ఎల్లడు థర్టీ వన్ వరకు ఉంది అది అది వాళ్ళకి మీకు ఉండొచ్చు అంటే మా మేం కష్టపడి మీరు అనుభవించ తప్పలేదు కాని తర్వాత మీ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు ఉంటుంది కదా మేము ఒట్లాడి వచ్చినది తెలంగాణలోనే ఉద్యోగం అడుగుతున్నావురా బాబు నువ్వు ఫస్ట్ అది తెలుసుకో అదే మేము ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసుకోను మీరు ఎవరు కాంగ్రెస్ పార్టీ లీడర్ కాదు ఇక్కడ మీకంటే ఎక్కువ కేసులు పెట్టుకోవాలి జైల్లోకి అర్థమైందాష్ మాకే మాకంటే ఎక్కుమాలు చేసినావు నువ్వు మాకంటే ఎక్కువ ఉద్యమాలు చేసినావు నువ్వు ఏడ ఉన్నావు మొన్న మొన్న వచ్చినావు నువ్వు మళ్ళీ అరే ఇష్యూ చెప్పురా నాయన అంటే వాళ్ళకు మంచి వాళ్ళ సమస్యలు చెప్తుంటే వాళ్ళ మధ్య పంచాయతీలు పెట్టుకుంటానికి వచ్చినట్టు నువ్వు మాట్లాడని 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 ఇంకోటి దాకరణ దాకరన్న సిలబస్ కంప్లీట్ అని వేశారు దాదాపు రెండు మూడు నెలలు అయిపోయింది ఇంకో నాలుగు నెలలు పొడిగిస్తారు అంటే ఎప్పుడు మళ్ళీ ఎప్పుడు అంటే కొత్త సిలబస్ కమిటీ ఆ సిలబస్ కమిటీ మీటింగ్ అన్న అంటే మాకు అనుమానం ఒక్కసారైనా మీటింగ్ జరిగిందా ఏ సిలబస్ చేంజ్ అవ్వాలనుకుంటున్నారు ఏం మాట్లాడాలనుకుంటారు మాకైతే అవగాహన లేదు ఎందుకంటే మీరు పెద్ద పెద్ద ఉద్యమాలు చేసి ఇక్కడ వచ్చిర్రు ఎందుకంటే సిలబస్ కమిటీ మారితే ఒక సబ్జెక్ట్ మారితే ఒక సబ్జెక్ట్ పక్క పడేసి వేరే సబ్జెక్ట్ చదువుకుంటాం మేము కాబట్టి మీరు ఏదైనా సిలబస్ కమిటీ గురించి మార్చాలన్నప్పుడు ఎవరైనా అంటే మాకు చెప్తే మేము ఇక వేరే వేరేదాన్ని చదువుకుంటాం కదా ఇప్పుడు దాకా ఐదు ఆరు నెలలు అయిపోయింది సిలబస్ కమిటీ అని చెప్పి ఇప్పుడు దాకా దాని గురించి చూసే లేదు కాబట్టి మీరు కొన్ని ప్లండర్ మిస్సేజ్ చేసిన ట్వంటీ నైన్ ఒకటి ఈ సిలబస్ మారడం ఒకటి ఫార్టీ సిక్స్ ఒకటి ఇవి కనుక దిద్దుకుంటేనే మీ గవర్నమెంట్ మళ్ళా వచ్చే అవకాశాలు ఉన్నాయి మీరు కనుక అట్లే చేసిన ఇంకో ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు కాంగ్రెస్ అదో ఒక్క ఒక్కపాటిలో కాంగ్రెస్ పార్టీ ఉండేదంట అని చెప్పుకుంటారు నిరుద్యోగులు ఇంకా మీ ఇష్టం అది మీ మీ క్రితం వదిలిపెడుతున్నాం ఎందుకంటే ఇప్పుడన్నా మా సమస్యలను పట్టించుకోండి మీరు ఆ రోజు బస్ యాత్ర పోతున్నప్పుడు జంట బాగు రెడ్ నుంచి బాగుప్పి తమ్ముడు వెళ్ళాలి తమ్ముడు చేయాలి ఆ రోజు పిలుస్తావు మంచిగా పిలవలేదు మీరు అవసరానికి పిలవలేదు నువ్వు ఎవరిని విలువ పోతే మస్తు బంది చెప్తున్నా మిమ్మల్ని జోక్ చాలా మంచి మాకు సంబంధం లేదు ఆ విషయం లేదు నువ్వు ఎవరినన్నా జోక్ గానీ వీళ్ళకి ఇబ్బంది చేయ రైట్ సరే అదైతే మీరు చేయండి ట్వంటీ నైన్